ఇవాళ బ్రహ్మముడి సీరియల్లో సూపర్ డూపర్ ట్విస్ట్ ఒకటి జరిగింది. అదేంటంటే కావ్య కార్కి ఈ స్వప్న భర్త ఉంటాడు కదా, వాడు అడ్డం పెడతాడనమాట. అడ్డం పడి కావ్యకు ఏదో చెప్పాలని ట్రై చేస్తే కావ్య వాడికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తుంది. అసలు జరిగిన విషయం ఏంటి అంటే, ఫస్ట్ కార్కి అడ్డం పెడితే కావ్య కోపంగా, అంటే అసలే రాజ్ స్వప్నలు క్లోజ్గా ఉన్నారన్న కోపంతో ఉంటుంది. దాంతో ఏం చేస్తుందంటే ఆ బయటికి దిగి ఎవడ్రా నువ్వు కారుకు అడ్డం పెట్టావు, బుద్ధుందా, కళ్ళున్నాయా అంటూ తిట్టేస్తుంది. అయితే మీరు ఇంత తెలివితేటలుగా మాట్లాడుతున్నారు, మరి మీ హస్బెండ్ ఎందుకు నా వైఫ్ మీద వదిలేశారు అంటూ మాట్లాడితే, ఎవరు నువ్వు అంటే నేను ఎవరినో కాదు ఆ శ్వేత భర్తని, మీ మీ ఆయనను నా భార్య మన ఇద్దరిని మోసం చేశారు, ఇప్పుడు మన ఇద్దరం ఒంటరి వాళ్ళు అయిపోయామని చెప్పేసి అంటే ఇంకా కావ్య ఇస్తుంది, అసలు నీకు పని పాట ఏమీ లేదా, పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోలేని చవట దద్దమ్మ, ఇంకా జేజమ్మ వాజమ్మ అంటూ తిడుతూ ఉంటే చాలు ఇంకా ఆపండి, ఎందుకు నన్ను తిడుతున్నారు అంటే, మరి నా మావారిని కలుపుతావేంట్రా, నా నీకెందుకురా ఇంత అనుమానం వాళ్ళిద్దరి మీద, వాళ్ళిద్దరికి సంబంధం ఉందా లేదా అనేది పక్కన పెట్టి ముందు నీ భార్యకి నువ్వు చెప్పుకోలేవట్రా అంటూ వీడిగా రివర్స్ కాజా ఇస్తుంది అనమాట. అయితే వాడు ఏమంటాడంటే, అసలు స్వప్న నా మాట వినట్లేదు, తను అసలు వేరే ధ్యాసలో ఉంటుంది అంటే, ఆ ఇలాగే నీలాగే ప్రవర్తించే వాళ్ళంటేనే ఆడవాళ్ళు వేరే వాడిని పట్టిస్తారు, నువ్వే తిన్నంగా ఉండుంటే అసలు ఇంత గొడవ వచ్చిండేది కదరా, అయినా నువ్వు మనిషిగా పుట్టావా అనుమానంగా పుట్టావా అంటూ అక్కడ రాజ్ని సపోర్ట్ చేస్తూనే స్వప్న చేసింది తప్పైనా అది నీ వల్లే జరిగిందంటూ స్వప్న రాజుని ఇద్దరినీ కూడా కావ్య సపోర్ట్ చేయడంతో వీడికి దిమ్మ తిరిగిపోతుంది అనమాట స్వప్న మొగుడికి. ఎందుకంటే వాడేదో చేద్దాం అనుకుంటాడు. యాక్చువల్లీ కావ్యకి ఆ రోజు స్వప్న అలాగే రాజులిద్దరూ కలిసి ఉన్న వీడియో పంపించింది కూడా వీడే. అయితే అంటుంది, నువ్వే నా వీడియో పంపించింది, ఏంట్రా నువ్వు పని మానేసి వీడియోగ్రాఫర్గా ఫోటోగ్రాఫర్గా అవుదాం అనుకుంటున్నావా, సిగ్గుందరా అసలు నీకు అంటూ అమ్మో దులుపు దుమ్ము దులిపేస్తుంది. అయితే ఇక ఇతను ఏమనుకుంటాడంటే, నేనేదో ఇటు నుంచి నరుకొద్దాం అనుకుంటే ఇది నన్ను నరికేసేలా ఉంది, ఇది ఇంత అడ్డదిడ్డంగా ఉంది కాబట్టే ఆ రాజ్ దరిద్రుడు నన్ను పట్టించాడు, నాకు పెళ్ళాన్ని పట్టించాడు అంటూ ఆ షాక్లో గురవుతాడు అనమాట.